డియర్ ఫ్రెండ్స్, ఈరోజు భలేశుంఠ అనే కథ గురించి చెప్పుకుందాం. విజయనగర సామ్రాజ్యాన్ని పరిపాలించిన శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలో తెనాలి రామలింగడు అనే కవి ఎప్పటికప్పుడు తన తెలివితేటలతో ఎదుటివారిని బోల్తా కొట్టించి తన పాండిత్యంతో రాజును మెప్పించేవాడు. రాయలవారి ఆస్థానంలో ప్రతి ఏటా భలేశుంఠ అనే పోటీలు జరుగుతూ ఉండేవి. ఈ పోటీలలో అందరికంటే గొప్ప శుంఠను గుర్తించి 5,000 బంగారు నాణేలతో రాజు సత్కరించేవాడు. అయితే ప్రతిసారి ఈ బహుమతిని తెనాలి రామలింగడే తన తెలివితేటలతో గెలుచుకుంటూ ఉండేవాడు. దీన్ని గమనించినటువంటి ఆ రాజ్యంలోని సేనాధిపతి కోపంతో ఎప్పుడూ రామలింగడే గెలుచుకుంటున్నాడు, ఈసారి వేరొకరికి ఈ బహుమతి వచ్చేలా చేయాలి అని అనుకున్నాడు. అనుకున్నదే తడవుగా సరిగ్గా పోటీలు మొదలైన రోజు రామలింగడి గదికి బయట నుండి గడియ పెట్టించాడు. ఒకవైపు రామలింగడు ఆ గదిలోంచి బయటకు రాలేక నానా అవస్థలు పడుతుంటే, మరోవైపు రాయలవారు పోటీలను తిలకిస్తూ శుంఠ ఎవరో తేల్చే పనిలో మునిగిపోయి ఉన్నారు. చివరకు ఎలాగోలా రామలింగడి గదిలోంచి బయటపడి నేరుగా పోటీలు జరిగే చోటుకి చేరుకున్నాడు. దీన్ని గమనించిన రాయలవారు, "అదేమిటి రామలింగ, ఎందుకింత ఆలస్యంగా వచ్చావు" అంటూ ప్రశ్నించారు. సమాధానంగా రామలింగడు మాట్లాడుతూ, "ప్రభు, నాకు ఉన్నట్లుండి 100 బంగారు నాణేల అవసరం వచ్చింది. వాటిని ఏర్పాటు చేసుకుని వచ్చేసరికి ఆలస్యమైంది" అని అన్నాడు. "ఏంటి, 100 బంగారు నాణేల కోసం ఇంత సమయం వృధా చేశావా? ఈ పోటీకి వచ్చి గెలిస్తే నీకు 5,000 బంగారు నాణేలు దక్కేవి కదా. ఆ మాత్రం నీ బుర్రకు తట్టలేదా? ఒట్టి సొంఠలాగున్నావే" అంటూ నవ్వుతూ అన్నాడు రాయలవారు. "అవును ప్రభు, నేను సొంఠనే" అని అన్నాడు రామలింగడు రెట్టిస్తూ. "నిజంగా నువ్వు సొంఠవే" అన్నాడు కోపంగా శ్రీకృష్ణదేవరాయలు. అప్పుడు రామలింగడు తెలివిగా, "ప్రభు, నిజంగా సొంఠను నేనే కదా, అయితే ఈ పోటీ నేనే నెగ్గినట్లు కదా" అన్నాడు. దాంతో నాలిక కరుచుకున్న రాయలవారు రామలింగడి తెలివికి మెచ్చి 5,000 బంగారు నాణేలను బహుమతిగా ఇచ్చి విజేతగా ప్రకటించాడు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. నమస్తే అండి.